Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్, వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
మోహన్ రెడ్డి గారు మరో యాత్ర చేయబోతున్నారు. సార్ కంప్లీట్ ప్రజల్లోనే ఆయన తిరగబోతున్నట్టుగా తెలుస్తుంది. అంటే మొన్నటి వరకు కూడా ఆయన ఫామ్ హౌస్ కి పరిమితం అయ్యారు, అప్పుడప్పుడు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టారు. దీనివల్ల విమర్శలు అయితే ఎదుర్కొన్నారు, జనాల్లోకి రావట్లేదు అని చెప్పేసి ఏదో ఒక పరామర్శ యాత్ర చేశారు. ఇప్పుడు కూటమి గవర్నమెంట్ ని ఎదుర్కోవడానికి కంప్లీట్ జనాల్లోనే తిరగడానికి ఆయన సిద్ధమైపోయారు. మరి యాత్ర చేస్తే ఏ విధంగా తనకి హెల్ప్ అవుతుంది? మరి కూటమి గవర్నమెంట్ ని ఏ విధంగా ఎదుర్కోవచ్చు? మీరు ఏం చెప్తారు సార్ ఈ యాత్రపై?
యా జగన్ తన పద్ధతి స్ట్రాటజీస్ని మార్చుకుంటున్నట్టు కనబడుతుంది. నిన్న ఉమ్మడి కృష్ణా జిల్లా కార్యకర్తలు నాయకుల మీటింగ్లో ఆయన మాట్లాడాడు. ఆయన ప్రధానంగా ఒకటి, ఆయన నిన్న మాట్లాడిన దాంట్లో ఏంటంటే, ఒకటి మీరు భయపడకండి, కష్టాలు నష్టాలు అనేవి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఉంటాయి, దాన్ని మనం ఎదుర్కోవాలి, పోరాట పటిమ పెంచుకోవాలి, నన్ను చూసి నేర్చుకోండి, నేను ఒకప్పుడు పదహారు నెలలు జైల్లో ఉన్నాను, బెయిల్ కూడా రాలేదు, ఎన్నో కష్టాలు అనుభవించాను, అయినా మనకు ప్రజలు నూట యాభై సీట్లతో కట్టబెట్టారు, కాబట్టి మీరు ధైర్యాన్ని కోల్పోవద్దండి, భయపడకండి, పోరాడదాం అనేది ఒకటి వాళ్ళకి ఒక ఉత్సాహాన్ని ఇవ్వడానికి చేశాడు. అయితే అది సరిపోదు కాబట్టి అతను కార్యకర్తలతో నిరంతరం ఉండడాని కోసం ఒక ప్రోగ్రాంని ప్రకటించాడు. అదేంటంటే జనవరి సంక్రాంతి ఫెస్టివల్ తర్వాత తను ఎవ్రీ లోక్సభ నియోజకవర్గం పరిధిలో బుధవారం, గురువారం ఈ రెండు రోజుల వారంలో రెండు రోజులు కంప్లీట్గా నేను కార్యకర్తలతో ఉంటాను. ఒక ఎమ్మెల్యే సెగ్మెంట్లో, ఒక ఎంపీ సెగ్మెంట్లో మూడు నుంచి నాలుగు ఎమ్మెల్యే సెగ్మెంట్లు రోజుకి ప్లాన్ చేసుకుంటాను. అలాగా మొత్తం ఈ రెండు రోజులు వారంలో రెండు రోజులు కంప్లీట్గా ఉంటాను. దీన్ని ఒక ప్రోగ్రామ్కి పేరు కూడా డిజైన్ చేస్తారు. అదేంటంటే కార్యకర్తలతో జగనన్న పార్టీ బలోతే బలోపేతానికి దిశానిర్దేశం అనేది ప్రోగ్రాం పేరు. సో ఓవరాల్గా కార్యకర్తలతో జగనన్న అనేది మనం అనుకోవచ్చు. అంటే దీని మీద ఇప్పుడు చాలామంది సెటైరికల్ ఇది వేస్తున్నారు. ఎందుకంటే జగన్ ఐదేళ్లలో ఎప్పుడు కార్యకర్తల్ని పట్టించుకోలేదు. అతను ఒకటి బటన్ నొక్కడం, రెండోది కోటరీని నమ్ముకోవడం, మూడోది ఐప్యాక్ నమ్ముకోవడం, నాలుగోది వాలంటీర్లు నమ్ముకోవడం, ఐదోది కేంద్రంతో మంచిగా ఉండడం, ఆరోది తనకు ప్రత్యర్థులుగా ఉన్న తెలుగుదేశంలో కావచ్చు మిగతా వాళ్ళ మీద తీవ్రమైన నిర్బంధాన్ని ప్రయోగించడం.
ఓకే.
ఈ కార్యక్రమాల్లో ఉన్నాడు తప్ప తనని నమ్ముకుని తనకి టూ థౌజండ్ నైన్టీన్లో అధికారానికి కారణమైన కార్యకర్తలు కావచ్చు, తన సామాజిక వర్గం లీడర్లు కావచ్చు, సెకండరీ ద్వితీయ శ్రేణి నాయకులు కావచ్చు, అక్కడికక్కడ పట్టున్న ఆర్థికంగా అంగబలంతో పట్టున్న వాళ్ళని కావచ్చు, వీళ్ళందరినీ పక్కన పెట్టేశాడు. ఓన్లీ జగన్ వర్సెస్ జనం అనేది మాత్రం నమ్ముకున్నాడు. వాలంటరీ వ్యవస్థను, ఇందాక చెప్పిన కోటరీని, ఐపాక్ని వీళ్ళని నమ్ముకున్నాడు తప్ప ఇది పక్కన పెట్టాడు. నిజానికి అధికారంలో ఉన్నప్పుడు పార్టీని బలోపేతం చేయడం అనేది రిలేటివ్లీ ఈజీ, ఎందుకంటే నీ దగ్గర అధికారం ఉంటుంది కాబట్టి నువ్వు ఆర్గనైజ్డ్గా పార్టీని నిర్మించుకోవచ్చు, కార్యకర్తలకి ప్రధానంగా ఇది చేయొచ్చు. అవేమీ చేయకుండా నిజానికి వీళ్ళు విమర్శించినట్టు వాలంటీర్లన్నా కార్యకర్తలను పెట్టుకొని ఉంటే ఇబ్బంది ఉండదు, అది కూడా చేయలేదు. దాంతో ఏమైంది, కార్యకర్త ఈ వాలంటీర్లకు ఎప్పుడైతే చంద్రబాబు పదివేలు ప్రకటించారో దాంతో వాలంటీర్లు అందరూ అటుమొగ్గారు. ఇటు ఆల్రెడీ జగన్ విస్మరించిన వర్గాలంతా కూడా జగన్ క్యాంటై. ఇతనేమో సామాజిక సోషల్ ఇంజనీరింగ్ పేరుతో కనిపించిన తనకి నచ్చిన వాళ్ళకి అందరికీ ఇచ్చాడు. సో ఇది అంటే వ్యూహాలు అనేవి ఎప్పటికప్పుడు పరిస్థితులను బట్టి మార్చుకోవడం అనేది రాజకీయ నాయకులకి ఉండాల్సిన అర్హత. ఇతను ఏంటంటే టూ థౌజండ్ నైన్లో తను అనుకున్న తనను చూసే ఓట్లు వేశారు కాబట్టి మళ్ళీ కూడా తనను చూసే వేస్తారని చెప్పి ఇష్టం వచ్చినట్టు మార్చాడు.
ఓకే.
సో ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకున్నాడు. దానివల్ల ఏమైంది, పార్టీ అనేది నిర్మాణం లేకుండా పోయింది. పార్టీ ఎప్పుడైతే లేదో లోకల్లో ఫైట్ చేసేవాళ్ళు, లోకల్లో ఓట్లు వేయించేవాళ్ళు లేకుండా పోయారు. దానివల్ల ఎవరన్నా ఓట్లు వేయాలన్నా వాళ్ళని ఆర్గనైజ్ చేసి తీసుకొచ్చే పరిస్థితి లేదు. అంటే ఒకే ఇవాళ ఎంత కరిస్మాటిక్ పర్సన్ అయినా యంత్రాంగం అనేది చాలా ఇంపార్టెంట్. మనకి తమిళనాడులో ద్ర ముఖ్యంగా డిఎంకే పార్టీ కానీ, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశానికి కానీ, ఈ రెండు పార్టీలను కనుక గమనిస్తే ఇంకా బీజేపీ చెప్పాల్సిన అవసరం. బీజేపీకి ఎందుకంటే ఆర్ఎస్ఎస్ ఇతర హిందుత్వ సంఘాల నెట్వర్క్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకి కూడా పార్టీ యంత్రాంగం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో దీన్ని జగన్ విస్మరించాడు. ఎప్పుడైనా నీకు పార్టీ యంత్రాంగం లేకుండా only I PAC team, I PAC team ఏంటంటే రీసెర్చ్ చేసి కొన్ని చోట్ల వాళ్ళు నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని నువ్వు యాక్ట్ చేయాలి. కానీ వాళ్ళనే నమ్ముకొని, వాలంటీర్లను నమ్ముకొని, వాలంటీర్లు అనేవాళ్ళు ఐదు వేల జీతానికి పనిచేసేవాళ్ళు, వాళ్ళు ఎందుకు నీకోసం పోరాడతాడు, దెబ్బలు తింటాడు, ఇంకోటి చేస్తాడు. కార్యకర్తలు అయితే పొలిటికల్ కార్యకర్తలు సుదీర్ఘకాలం మనం ఈ పార్టీలో ఉండాలి, పార్టీకి లాయల్గా ఉండాలన్న ఒక ఇది స్పిరిట్ వాళ్ళకు ఉంటుంది, వాలంటీర్లకు ఉండదు ఆ స్పిరిట్. సో దీన్ని విస్మరించడం అనేది ప్రధానంగా జగన్ చేసిన తప్పుల్లో ఒకటి.
ఓకే.
సో దీనివల్ల ఇప్పుడు తను మేల్కొన్నట్టు కనబడుతుంది. ఇప్పుడు ఏంటంటే ఓడిపో నిజానికి గెలిచినప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు పార్టీ కార్యకర్తలు వీళ్ళు ఎవరిని పట్టించుకోకపోయినా నడిచిపోతుంది, ఎందుకంటే అధికారం ఉంటుంది, యంత్రాంగం ఉంటుంది, నువ్వు అనుకున్నది జరుగుతాయి. ఓడిపోయినప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే పార్టీ నిర్మాణం స్ట్రాంగ్గా కానీ నువ్వు గెలిచినప్పుడు చేసుకొని ఉంటే ఇప్పుడు అది నే నీకు పనికొచ్చేది. ఇవాళ ఏంటి, అందరూ వరుసగా చేతులు ఎత్తేస్తున్నారు.
అరెస్టులు ఐదు వందల మంది పైన ఇప్పటికి అరెస్టులు కేసులు పెట్టారు. అందులో వంద మందికి పైన అరెస్టులు జరిగాయి. సో దీనివల్ల భయ భయభ్రాంత వాతావరణం ఏర్పడింది. దీంతో ఇటు శ్రీరెడ్డి కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, ఆలీ కావచ్చు, చాలామంది చేతులు ఎత్తేసి సైలెంట్ అయిపోతున్నారు. మన కొడాలి నాని, వంశీ లాంటి వాళ్ళు మాట్లాడడం మానేశారు. సో ఇలాగేంటంటే పార్టీని ఒక రకమైన బలహీనమైన, అత్యంత బలహీనమైన పరిస్థితులకి నెట్టడానికి జగన్ కూడా కారణమయ్యాడు.
ఓకే.
సో ఎప్పుడైనా కూడా ఒకరు అదేదో సామెత పోయం ఉంది కదా, ఎవరన్నా ఒక చనిపోతే వేనవేలు ప్రభవింతురు ప్రతి రక్తపు బొట్టులు అని సోమసుందరాయన అని పోయం రాశారు. అంటే ఎవరైనా ఒకరు చనిపోతే ఆ రక్తపు బొట్టులోంచి వేల మంది మళ్ళీ పుట్టుకొస్తారు. అది ఊరికే పుట్టుకు రారు, దానికి ఒక నిర్మాణం ఏర్పరచాలి. ఒకడు పోతే ఇంకోటి ఆ ప్లేస్లోకి రావాలి.
అవును.
అటువంటి ఒక నిర్మాణాన్ని విస్మరించాడు జగన్. దానికోసం ఇప్పుడు చేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది.
ఓకే.
ఖచ్చితంగా ఇది హెల్ప్ అవుతుంది జగన్కి కూడా. ఏంటంటే ఎప్పుడైనా నాయకుడు కార్యకర్తలతో ప్రజలతో ఉంటే వాళ్ళకి ఒక నమ్మకం, భరోసా వస్తుంది. అది ఇంపార్టెంట్. ఎందుకంటే అరెస్ట్ అయినప్పుడు వాళ్ళ ఇంటికి హెల్ప్ చేయడం, జైల్లో వాళ్ళతో మాట్లాడడం, తర్వాత బెయిల్ వచ్చే విధంగా లీగల్ టీం వర్క్ చేయడం, ఇవన్నీ కూడా పార్టీ స్ట్రాంగ్గా ఉన్నప్పుడే జరుగుతుంది. పార్టీ స్ట్రాంగ్గా లేకపోతే జరగదు.
ఓకే.
అట్లాగే ప్రభుత్వ వ్యతిరేకత ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు దాన్ని పెంచడం, ఆ ప్రభుత్వ వ్యతిరేకత ప్రజల్లో ఉన్నప్పుడు ప్రజలను ఆర్గనైజ్ చేసి పోరాటాలు చేయడం, దీన్ని మీడియాలోకి బలంగా తీసుకురావడం, ఈ నెట్వర్క్ అంతా కూడా కావాలి. ఇప్పుడు అది కూడా చెప్తున్నాడు జగన్, మీరు గ్రామ స్థాయి నుంచి ఎంపీ వరకు ఫేస్బుక్ పేజీ క్రియేట్ చేసుకోండి, పార్టీ పేరుతోనే అన్నీ చేయండి, ఇన్స్టా, ఫేస్బుక్, ట్విట్టర్ అన్నిట్లోకి మీరు వెళ్ళండి, ఎక్కడ ఏది జరుగుతున్నా అన్యాయాలు జరుగుతున్నా దాన్ని వీడియోలు తీసి పోస్ట్ చేసేయండి,